అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యాని అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఎవరైనా కూడా ఈజీ పద్ధతిలో చేసేయచ్చు. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. చికెన్ దమ్ బిర్యాని కోసం నేను ఒక పెద్ద గిన్నె తీసుకొని కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియా పౌడర్, చెంచా గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, చెంచా ఉప్పు, ఒక కప్పు వరకు అయితే పెరుగు వేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకోవాలండి. ముక్కలకి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. దీన్ని ఒక పావు గంట మాత్రం పక్కన పెట్టుకోవాలి. కేజీ చికెన్కి నేను కేజీ బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాను. వాటర్ అయితే వేసుకుందాం. ఒక అరగంట వరకు అయితే దీన్ని నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే పెట్టేసుకుందాం. పైనుండి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో హోల్ గరం మసాలా, సగం చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, చెంచా సాల్ట్. ఈ వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. వాటరు మరుగుతున్నాయి కాబట్టి మనం మూత అయితే తీసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసుకుందాం. చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు మనం రైస్ కూడా ఎయిటీ పర్సెంటేజ్ ఉడికించుకున్నాం. దీన్ని ఇందులో వేసేసుకుందాం. రైస్ వేసుకుందాం. ఒక లేయర్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. మళ్ళీ ఒక లేయర్ అయితే దీనిపై నుండి రైస్ వేసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం పైనుండి. ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. దీనిపైన ఒక బరువు అయితే పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. ఓకే అండి, సిద్ధమైపోయింది. స్టవ్ అయితే మనం ఆఫ్ చేసుకోవాలి. చూడండి, పుల్లలు పుల్లలుగా ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, సిద్ధమైపోయింది.